రేపు ఉదయం పదకొండు ఇరవై ఏడు నిమిషాలకి గన్నవరం సమీపంలోని కేసరపల్లి IT park సభ ప్రాంగణంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా దాదాపు పన్నెండు ఎల్ఈడి భారీ స్క్రీన్లు ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకారాన్ని లైవ్లో వీక్షించేందుకు కూడా భారీ ఏర్పాట్లు చేశారు నెల్లూరు జిల్లా అధికారులు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలకి విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు.
ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారాన్ని వీక్షించేందుకు కూడా నెల్లూరు జిల్లాతో పాటు నెల్లూరు జిల్లాలో దాదాపు పన్నెండు భారీ ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నారు. అయితే నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలకి విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వ కార్యాలయాలు కూడా భారీ విద్యుత్ దీపాలు అలంకరించి అదే ప్రజా ప్రభుత్వం ఏర్పడుతుంది, ప్రజా ప్రభుత్వం ప్రజలకి అందుబాటులో ఉండేందుకు కూడా ఒక సంకేతాలు ఇచ్చేందుకు కూడా ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించే పరిస్థితి. అయితే మనం నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాం. జిల్లా కలెక్టర్ కార్యాలయంతో పాటు కలెక్టర్ కార్యాలయం ఆవరణలో ఉన్న ప్రతి కార్యాలయాన్ని కూడా విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించిన పరిస్థితి. అయితే నెల్లూరు జిల్లాతో కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఎల్ఈడి స్క్రీన్లు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. ప్రమాణ స్వీకారానికి జిల్లా నుంచి దాదాపు ముప్పై రెండు ఆర్టీసీ బస్సులు విద్యుత్ దీపాలు ప్రభుత్వ కార్యాలయాలకు ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించి కూడా జిల్లాలో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసినట్లు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ వికాస్ మర్మత్ తెలిపారు. కార్పొరేషన్ లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ లో సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమ ఏర్పాట్లు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ వికాస్ మర్మత్ అధికారులతో సమావేశం నిర్వహించారు. అయితే ఈ నెల పన్నెండో తేదీ ఉదయం పదకొండు ఏడు నిమిషాల గంటలకు గన్నవరం సమీపంలోని కేసరపల్లి IT park సభ ప్రాంగణంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జిల్లాలో ప్రజలందరూ కూడా ప్రత్యక్షంగా వీక్ష వీక్షించేందుకు కూడా జిల్లా వ్యాప్తంగా పన్నెండు ప్రదేశాలు ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. అయితే సీఎం ప్రమాణ స్వీకారాన్ని వీక్షించేందుకు ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసిన ప్రదేశాలు నెల్లూరు నగరంలోని కలెక్టర్ కలెక్టరేట్ ఆవరణలో గల తిక్కన ప్రాంగణము, కోటమిట్ట షాదీ మందిర్, స్టౌనర్స్పేట బీవీఎస్ స్కూల్, గాంధీ బొమ్మ సమీపంలో స్వతంత్ర పార్కు, నెల్లూరు రూరల్ మండలం పరిధిలో కస్తూర్బా కళాక్షేత్రం, మాగుంట లేఅవుట్లోని అనిల్ గార్డెన్ గారి సీఎం గారి ప్రమాణ స్వీకారాన్ని వీక్షించేందుకు కూడా ప్రజలకు అందుబాటులో ఉండేందుకు కూడా, అలాగే కందుకూరు కందుకూరులో వెంగమాంబ కళ్యాణ మండపం, కావలి బృందావనం కళ్యాణ మండపం, ఆత్మకూరులో రవితేజ కళ్యాణ మండపం, బుచ్చిరెడ్డిపాలెం ఎంఎస్ ఫంక్షన్ హాల్, వెంకటాచలం సమీపంలో శ్రీ కళ్యాణ మండపం, ఉదయగిరిలో టీటీడీ కళ్యాణ మండపంలో సీఎం ప్రమాణ స్వీకారానికి ఏదైతే వీక్షించేందుకు భారీ ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేస్తారు. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా మనం చూసాం. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు. అయితే ప్రజా ప్రభుత్వం ఏర్పడింది కూడా ఇలాంటి అంటే ప్రజలకి అందుబాటులో మా ప్రభుత్వం ఉంటుంది. ప్రజలకు ఎవరైనా గత ఐదు సంవత్సరాలు కూడా ఏ ఒక్కరు కూడా ప్రజలు కూడా ఏ ఒక్కరు కూడా ప్రజలు కూడా ప్రభుత్వ కార్యాలయంలో కూడా వచ్చే పరిస్థితి కూడా లేదు. అయితే ప్రభుత్వ కార్యాలయంలోకి వచ్చినప్పుడు కూడా కొన్ని ఆంక్షలు కూడా విధిస్తున్న పరిస్థితి. అయితే ప్రభుత్వ అటు కలెక్టర్ కార్యాలయం కానీ ఇటు ఎస్పీ కార్యాలయం కూడా ఏ ఒక్కరు కూడా ఎవరైతే వాళ్ళ సమస్యలు చెప్పి చెప్పుకునేందుకు కూడా ఆ సెల్ ఫోన్లు కానీ అలాంటి ఎవరు కూడా గత ఐదు సంవత్సరాలు కూడా ఎవరిని కూడా ఆ ప్రవేశించిన పరిస్థితి. అయితే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఇలాంటి ఆంక్షలు ఉంటాయా లేదని కూడా మనం వేచి చూడాల్సింది. ఇక్కడ
ఈ ఫస్ట్ టైం ఈ విధంగా ఐదు సంవత్సరాల తర్వాత చాలా మనకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఈ విధంగా పండగ వాతావరణం ఒక ముఖ్యమంత్రి ముందు వచ్చినప్పుడు ప్రమాణ స్వీకారానికి అన్ని చోట్ల ఈ విధంగా వెలుగులు ఉండేదాన్ని చాలా మనస్ఫూర్తిగా ఆనందపడ్డాం. ఎందుకంటే అన్ని దగ్గర పరిపాలన బాగుంటది, అందువల్ల ఒక నిదర్శనంగా ముందే ఈ విధంగా మా ప్రభుత్వం ముందు వచ్చి ఈ విధంగా చూపిస్తుంది. చాలా హర్షం తెలియజేస్తున్నాం మేము అందరూ.
అంటే గతంలో ప్రభుత్వాలు ఏదైనా ప్రమాణ స్వీకారం చేసినా ప్రభుత్వ కార్యాలయాలకు ఇలాంటి విద్యుత్ దీపాలు అలంకరించే పరిస్థితి ఉందా?
లేదండి, ఇంతకుముందు ఎప్పుడు ఈ ప్రభుత్వ కార్యాలయం ఏ దీపాలు లేవండి. ఫస్ట్ మొదటిసారిగా మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధంగా అన్ని ప్రభుత్వ కార్యాలయానికి దీపాలు వెలిగిస్తున్నాం ఫస్ట్ టైం. ఇప్పుడు అలంకార దీపాలు చూస్తుంటే మనకు స్వతంత్రం వచ్చినప్పుడు వచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడు వదిలిపోయారో అదే విధంగా ఈ భవనాలకంతా మన జాతీయ జెండా రంగులు వేసి దీపాలు వేసి ఇప్పుడు ఈ రోజు చూస్తుంటే మనకు స్వచ్ఛమైన ప్రజా ప్రభుత్వం వచ్చినట్టు అనిపిస్తుంది మాకు అందరికీ.
ఇది ఇక్కడ అయితే కొంతమంది కూడా ఏదైతే ఉందో ప్రజాప్రభుత్వం అనే దానికి కూడా నిరసన కూడా ఈ విద్యుత్ దీపాలు కూడా అంటే ప్రజలకి ఒక సంకేతాన్ని ముందే ఒక ప్రభుత్వం ఏర్పడక ముందే ప్రభుత్వ కార్యాలు కూడా విద్యుత్ దీపాలతో కూడా ప్రభుత్వ ప్రజలు కూడా తన సమస్యలు ఏమైనా ఉన్నా స్వచ్ఛందంగా కూడా వచ్చి ఆ ప్రభుత్వ అధికారులు కానీ స్వచ్ఛంగా చెప్పుకునే దానికంటే ప్రజాప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రజాప్రభుత్వం అనే నినాదంతో కూడా మా ప్రభుత్వం కూడా కూటమి కూడా భారీ మెజార్టీ గెలిచింది. అయితే గతంలో మనం ఎప్పుడు గతంలో మనం చూసాం, గతంలో దాదాపు ఐదు సంవత్సరాలు కూడా ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఏ ఒక్కరు కూడా వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకునే పరిస్థితి కూడా ఆంక్షలు ఉండేవి. అయితే ఈ ప్రభుత్వం తర్వాత అలాంటి ఆంక్షలు తొలగిస్తారో లేదో కూడా మనం చూడాల్సింది. కెమెరామెన్ రూప్ కుమార్ తో ఎన్ఎల్ఆర్ న్యూస్, కలెక్టర్ కార్యాలయం నుంచి నెల్లూరు.